టీడీపీ జనసేన బీజేపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాగళం సభకు నేడు ఒంగోలు నుండి వేలాదిగా బయలుదేరిన టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు ఇప్పటికే డామ్చర్ల ఆధ్వర్యంలో బొప్పూడికి బయలుదేరిన వాహనాలు డీజే నినాదాలతో మోతం మోగించుకుంటూ బయలుదేరిన డీజే సైన్యం చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం పుట్టు కోసిన కత్తులు పోయింది నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్తూ తగ్గం మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనదా యుద్ధం గెలిపెవడద చూద్దాం ఓహో అంబేద్కర ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెస్ వైపే వాడ బిడ్డల న్యాయాలను చూడలేకనే కొండ దిగర కనుక దుర్గమ్మ ఉగ్ర రూపమే కుల కచ్చి సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం ప్రకాశం నెల్లూరు కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక వన్ సిక్స్టీ స్లైడ్స్ యు సెవెన్ ఎయిట్ జీరో స్కానర్ అందుబాటులోకి తెచ్చాయి కంప్యూటరైజ్డ్ టోమోగ్రఫీ కరోనరీ యాంజియోగ్రఫీ సిటీసీఏ దీనివల్ల సాధ్యమవుతుంది సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్ కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి అసలు సమస్యని కరెక్ట్ గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండా మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది